హాయ్ అండి అందరికీ గుడ్ మార్నింగ్ అండి. ఈ వీడియోలో వచ్చేసి త్రీ మీటర్స్ అండి. Three meters georgette two point nine to three point three వరకు, త్రీ పాయింట్ టూ అలా ఉండొచ్చు. ఓకేనా? ఫుల్ పీస్ అండి, కట్స్ అయితే కాదు. Three metres full. ఈసారి ఎప్పుడు పెడుతుంటే వీడియో ఫస్ట్ వాళ్ళే బుక్ చేసుకుంటున్నారు, చివరి వరకు రావట్లేదు అంటున్నారు. ఈసారి అయితే వన్ ఫిఫ్టీ పీసెస్ చూపిస్తున్నానండి. ఓకేనా? ఓన్లీ నైంటీ రూపీసేనండి. Three meters full ninety rupees only. మీరు షిప్పింగ్ ఎన్ని తీసుకున్నా కానీ షిప్పింగ్ వచ్చేసి ఫిఫ్టీ రూపీస్ అండి. ఈసారన్నా అందరికీ వస్తాయని అనుకుంటున్నాను. ఫోర్ మీటర్స్ అయితే only fifteen pieces fourteen pieces అయితే మిగిలినాయి అండి. అది పేమెంట్స్ రానివి. ఎవరికైనా ఫోర్ మీటర్స్ కావాలి అనుకుంటే అడగండి, పిక్స్ అయితే పెడతాను. ఓకేనా? ఎవరికైనా బల్క్లో కావాలి అన్నా ఇస్తానండి. ఫోర్ మీటర్స్వి ఫిఫ్టీన్ ఆర్ ఫోర్టీన్ అయితే ఉన్నాయి. ఇవి వచ్చేసి త్రీ మీటర్స్ అండి. ఓన్లీ నైంటీ రూపీస్ అండి. కాస్ట్ టు కాస్ట్ పెట్టేస్తున్నా, ఓన్లీ నైంటీ రూపీస్ అండి. మినిమం అయితే టూ తీసుకోవాలి. ఓకేనా? మినిమం టూ తీసుకోవాలి. ఏదన్నా డ్యామేజ్ ఉండదు. ఒకవేళ ఏదన్నా డ్యామేజ్ కానీ, డ్యామేజ్ అసలు ఉండదండి. మిస్ప్రింట్ ఏదన్నా మిస్ప్రింట్ లైన్ వస్తే మాత్రం టెన్ ఆర్ ట్వంటీ అయితే తగ్గిస్తానండి. అలా ఇష్టమైతేనే తీసుకోండి. డ్యామేజ్ ఉంటే మాత్రం ఖచ్చితంగా రిటర్న్ తీసుకుంటా. ఓకేనా? కానీ ఖచ్చితంగా ఓపెనింగ్ వీడియో అయితే ఉండాలి. అసలు క్లాత్ చూడండి ఎంత బాగున్నాయో. ఓకేనా? ఈసారన్నా ఫుల్గా అందరికీ వన్ ఫిఫ్టీ పీసెస్ అండి. మెసేజ్ చేసే వాళ్ళందరికీ వస్తాయని అనుకుంటున్నాను. లేదు అంటే మళ్ళీ సెవెంటీన్త్ తర్వాతే తెప్పిస్తానండి. ఈలోపు స్టాక్ అయితే ఇంకేముండదు. శారీస్ కలెక్షన్ కానీ ఏదైనా కావాలి అనుకుంటే ఇప్పుడే బుక్ చేసేసుకోండి. ఓకేనా? చూడండి ఎంత బాగున్నాయో. అన్ని ఫ్లోరలే తెప్పించానండి ఈసారి మాత్రం. ఓకేనా? ఇది కొద్దిగా డార్క్ ఉంటుంది, మీకు లైట్ పడిందండి. ఇది బాందిని వచ్చింది. అసలు క్లాత్ మాత్రం మీరు ఆలోచించే పనే లేదండి. ఓన్లీ నైంటీలోనే పెట్టానండి. ఓన్లీ నైంటీ రూపీస్ ఓన్లీ. ఓకేనా? కావాల్సిన వాళ్ళు ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి. మీరు స్క్రీన్ షాట్స్ కావాల్సినవి పెట్టేసేసి ఇంకా నాకు పదే పదే రిప్లై రిప్లై అని పెట్టొద్దండి. మళ్ళీ మీరు ఫస్ట్కి వెళ్ళిపోతుంది మెసేజ్, లేట్ అయిపోతుంది. ఓకేనా? అర్థమైంది కదా? మీరు ఏవైతే పెట్టారో పిక్స్ అవి ఉంచండి. నేను రిప్లై ఇచ్చిన తర్వాత లేవు అనుకుంటే మీరు వేరే సెలెక్ట్ చేసుకుని పెట్టండి. లేదంటే మీరు రిప్లై ఇచ్చే కొంది మెసేజెస్ పైకి పోతూ ఉంటాయండి.
అసలు ఎంత బాగున్నాయోనండి క్లాత్స్ మాత్రం. ఫుల్ రీస్టాక్ అండి. కావాల్సిన వాళ్ళు కావాల్సిన బుక్ చేసుకోండి, ఎందుకంటే ఇది మళ్ళీ నెక్స్ట్ మంత్ వరకు రాదు. Next month eighteen or twenty eighth అప్పుడు వరకు అయితే ఇంకా స్టాక్ ఏమి రాదండి. ఒక వన్ మీటర్వి అదే మొన్న లాస్ట్ టైం సేల్ చేశాను కదా, అవి వచ్చేసి హండ్రెడ్కి టూ పీసెస్ పట్టు ఫ్యాబ్రిక్ అండి. అంటే ఓన్లీ పల్లూసే ఉంటాయి, ఓకేనా. శారీలో పళ్ళు ఉంటుంది కదా, హాఫ్ పళ్ళు హాఫ్ శారీ వచ్చేటట్టు వస్తాయి. ఇంకా రాలేదు, రేపు వస్తే కనుక ఆ వీడియో ఎల్లుండి మార్నింగ్ పెడతానండి. అవి ఒక్క బండిలే జస్ట్ శాంపిల్కి తెప్పిస్తున్నాను. ఫిఫ్టీ రూపీస్ అండి పీస్ వచ్చేసి, ఓకేనా. ఇది పింక్ అండి, ఇది బ్లాక్. ఏదైనా కట్ చెప్తున్నా కదా, మిస్ప్రింట్ లైన్ ఉంటే అడ్జస్ట్ చేసుకోండి, ఎందుకంటే నైంటీ రూపీస్ త్రీ మీటర్స్. మనకి ఎప్పుడైనా ఆల్రెడీ చెప్పాను కదా, లెంత్ ఎక్కువ ఉన్న కొద్దీ కాస్ట్ అనేది ఎక్కువ ఉంటుంది. ఇప్పుడు ఫోర్ మీటర్స్కి దీనికి మనకి ఫిఫ్టీ రూపీస్ దాకా తేడా ఉంటుంది. ఎందుకంటే లెంత్ ఎక్కువ ఉండే కొద్ది కట్ పీసెస్ ఫైవ్ మీటర్స్లో అదే త్రీ పీసెస్ ఫైవ్ ప్లస్ వస్తుంది కదా, అంటే కట్ శారీస్ అవి చూడండి మనకి వన్ థర్టీ వన్ ఫార్టీకే వస్తున్నాయి, ఓకేనా. అలా కట్స్ వచ్చే కొద్దీ మనకి తక్కువ కాస్ట్ పడుతుంది. ఇవి వన్ టెన్ పెట్టొచ్చు, బట్ కానీ నేను మీరు ఎన్ని తీసుకున్న షిప్పింగు ప్లస్ ఓన్లీ నైంటీ రూపీస్లోనే పెడుతున్నాను. అసలు ఎంత బాగున్నాయోనండి క్లాత్స్ మాత్రం. వీడియోని ఈ వీడియోని కూడా లైక్ చేయండి, ఓకేనా. లై వీడియోని మాత్రం లైక్ చేయండి. ఇది కూడా లెంతీగానే ఉంటుంది, ఎందుకంటే వన్ ఫిఫ్టీ పీసెస్ చూపించాలి కాబట్టి. అన్నీ ఫ్లోరలేనండి, ఓకేనా. అసలు బాగుంది, చాలా బాగున్నాయండి. స్టిచ్చింగ్ ఓన్గా చేసుకునే వాళ్ళకి చాలా బెనిఫిట్ ఇవి మాత్రం. ఇవి కట్ శారీస్ కావాలి అనుకుంటే సిక్స్ ప్లస్ వస్తుందండి. అసలు ఇది చూడండి ఎంత బాగుందో. నెక్స్ట్ వచ్చేసి మీకు బాగా నచ్చినవే ఫస్ట్ పిక్స్ పెట్టండి. మీరు ట్వంటీ పెట్టేసి దాంట్లో నేను ఫిఫ్టీన్ అవైలబుల్ అంటే మిగతా ఫైవ్ లేవు కదా నాకు వద్దు అనొద్దండి, ఓకేనా. ఎందుకంటే మీ తర్వాత రిప్లైస్ చాలామందికి ఇవ్వాల్సి వస్తుంది నేను. అసలు ఇది చూడండి ఎంత బాగున్నాయో. ఇది బాగాలేదు అని చెప్పడానికి లేవండి, ఆల్ సూపర్ ఉన్నాయి.
కొన్ని ఫోర్ కూడా వచ్చినట్టున్నాయండి దీంట్లో. నేనైతే చెక్ చేయట్లా, వెయిట్ని బట్టి చెప్తున్నాను. కొన్ని ఫోర్ మీటర్స్ కూడా వచ్చినట్టున్నాయి, ఫోర్ ఫోర్ అండ్ హాఫ్ కూడా వచ్చినట్టున్నాయండి. ఎందుకంటే వెయిట్ ఉంది అందుకే అంటున్నా. టూ మీటర్స్ కూడా తెప్పించానండి, అది కూడా వీలైతే వీడియో పెడతాను. కాకపోతే ఇవన్నీ సేల్ అయిపోయిన తర్వాత ఫోర్ త్రీ సేల్ అయిపోయిన తర్వాత టూ అనేది ఫ్రెష్గా పెడదామని చూస్తున్నాను. మళ్ళీ అన్నీ కన్ఫ్యూజ్ అయిపోతారు మీరు కూడా ఎన్ని మీటర్స్ అనేది. మళ్ళీ మీరు స్క్రీన్ షాట్స్ పెడుతూ ఉంటే నేను అది ఎన్ని మీటర్స్ అని మిమ్మల్ని అడగాల్సి వస్తుంది. ఇది డిఫరెంట్గా ఉంది క్లాత్ మాత్రం. ఓకేనా, చాలా బాగున్నాయండి. కాస్ట్ వచ్చేసి ఓన్లీ నైంటీ రూపీస్ అండి. ఏది రిటర్న్ కానీ ఎక్స్చేంజ్ కానీ లేదండి. ఓకేనా, మినిమం టూ పీసెస్ అయితే తీసుకోవాలి. దీంట్లో నాకు తెలిసి ఒక ట్వంటీ థర్టీ పీసెస్ వరకు ఫోర్ మీటర్స్ కూడా వచ్చినాయి అనుకుంటున్నానండి, ఎందుకంటే వెయిట్ ఎక్కువ ఉన్నాయి. వన్ టెన్ రూపీస్ పెట్టాలి, బట్ మీకు నేను ఓన్లీ ట్వంటీ రూపీస్ తగ్గించేసి ఆల్రెడీ ఇచ్చాను. ఎవ్వరు మిస్ చేసుకోవద్దు, ఫాస్ట్గా అయితే బుక్ చేసేసుకోండి. ఓకేనా, ఇదిగోండి ఈసారి మాత్రం ఫుల్ తెప్పించానండి. ఎవరికి ఎన్ని కావాలో అన్నీ బుక్ చేసేసుకోండి. ఓకేనా, కాకపోతే వీడియో ఒక ఫైవ్ మినిట్స్ అటో ఇటో సెవెన్ సెవెన్ ఫైవ్ కల్లా పెట్టేస్తున్నాను. వీడియో టైమింగ్ మార్చమంటున్నారు, నాకు వేరే టైంలో పెడితే అసలు రీచ్ అవ్వట్లేదండి, మెయిన్ ప్రాబ్లం అదే. ఇదేదో మిస్ప్రింట్ అంటే ఏదో కలర్ అయితే అంటింది, సో దాన్ని ట్వంటీ రూపీస్ లెస్ చేసే పెడుతున్నాను. బాబా క్లాత్స్ మాత్రం ఏ ఉన్నాయోనండి అసలు. ఓకేనా, తెలుసు కదా టూ పాయింట్ నైన్ నుంచి త్రీ పైనే ఉండొచ్చు, త్రీ మాత్రం ఉంటాయండి. ఒకటి ఏదైనా పీస్ అయితే చెప్తున్నాను, ఒక ఫైవ్ ఎంఎం టెన్ ఎంఎం తగ్గినా కానీ నన్ను రిటర్న్ ఎక్స్చేంజ్ అడగొద్దండి. ఓకేనా, ఆల్రెడీ మీకు బెస్ట్ ప్రైస్లోనే ఇచ్చాను. అలానే ఫోర్ మీటర్స్వి పేమెంట్ రాని వచ్చేసి మనకి ఫోర్టీన్ పీసెస్ అయితే అవైలబుల్ ఉన్నాయి. ఎవరికైనా బల్క్గా కావాలన్నా ఇస్తాను, లేదు అనుకుంటే పిక్స్ పెట్టమంటే పెట్టేస్తానండి. ఓకేనా, వీడియోని మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. లైక్ చేయటం మాత్రం మర్చిపోవద్దు. ఓకేనా, thank you అండి, thank you for watching అండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి అందరికీ.